అవని చేసుకునే మంగళ గౌరీ వ్రతానికి వేదవతి పిలిచిన విధంగానే ప్రభావతి వేదవతి ఇంటికి వస్తుంది. నా కోడలు అవని ఈ అమ్మాయే అని వేదవతి ప్రభావతికి పరిచయం చేస్తూ ఉంటుంది. అప్పుడు ప్రభావతి షాక్లో ఉంటుంది. మీ అబ్బాయి సత్య కాలేజీలో చదివేటప్పుడు ఒక అమ్మాయిని ప్రేమించాడు, ఆ అమ్మాయి పేరు అవని అని చెప్పాడు అని మీరు చెప్పారు కదా, ఆ అమ్మాయి ఈ అవనియే కదా, మీ అబ్బాయి ప్రేమించింది ఈ అవనినే కదా, మీ అబ్బాయి పెళ్లి చేసుకోవాలనుకుంది ఈ అవనినే కదా అని వేదవతి ప్రభావతిని అడుగుతూ ఉంటుంది. మిమ్మల్ని ఈరోజు ఇక్కడికి పిలవటానికి కారణం కూడా అవని సత్య మధ్య ఉన్న ప్రేమ గురించి బయట పెట్టడం కోసమే. అందుకే కదా మీ అబ్బాయి సత్య ఎప్పుడు పడితే అప్పుడు అవనికి ఫోన్ చేస్తున్నాడు, ఏ సమయంలో పడితే ఆ సమయంలో అవనిని కలుస్తున్నాడు అని వేదవతి ప్రభావతిని నిలదీస్తూ ఉంటే ప్రభావతి, వేదవతి గారు మా అబ్బాయి ప్రేమించింది అవనినే, పెళ్లి చేసుకోవాలనుకుంది అవనినే అని చెప్పి చెప్తూ ఉంటే అవని షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.